Hello viewers, good evening. Welcome to B C N channel. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్న మెగాస్టార్ చిరంజీవి వరుస సినిమాలలో నటిస్తూ యువ హీరోలకు కూడా పోటీ ఇస్తున్నారు. ఇక ఇటీవల ఈయన బోలా శంకర్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఈ సినిమా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇకపోతే చిరంజీవితో సినిమా చేయడం కోసం ఎంతోమంది హీరోయిన్స్ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈయన సినిమాలో ఏదో ఒక రోల్ వచ్చినా కూడా నటించడానికి సెలబ్రిటీలు సిద్ధంగానే ఉంటారు. ఈ క్రమంలోనే ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్స్గా కొనసాగినటువంటి వారు కూడా చిరంజీవి సినిమాలలో ఆయనకు అక్కగాను చెల్లెలుగాను నటించారు. ఇకపోతే ఈయన పక్కన హీరోయిన్స్గా నటించిన వారు కూడా తనతో అక్కా చెల్లెల పాత్రలను నటించడం విశేషం. మరి చిరంజీవితో కలిసి తనకు అక్కా చెల్లెలుగా నటించినటువంటి హీరోయిన్స్ ఎవరు అనే విషయానికి వస్తే సీనియర్ హీరోయిన్లలో ఒకరైనటువంటి సుజాత చిరంజీవి సరసన పలు సినిమాలలో హీరోయిన్గా నటించారు. అయితే ఈమె సీతాదేవి సినిమాలో చిరంజీవికి చెల్లెల పాత్రలో నటించారు. లేడీ సూపర్ స్టార్గా ఎంతో పేరు ప్రఖ్యాతలు నరసింహారెడ్డి సినిమాలో ఆయనకు హీరోయిన్గా నటించారు. అనంతరం గాడ్ ఫాదర్ సినిమాలో చిరంజీవికి చెల్లెలి పాత్రలో నయనతార నటించిన అందరినీ మెప్పించారు. ఇకపోతే సీనియర్ నటి ఖుష్బు కూడా చిరంజీవికి అక్క పాత్రలో నటించారు. స్టాలిన్ సినిమాలో చిరంజీవికి అక్కగా ఖుష్బు నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఇక ఇటీవల చిరంజీవి నటించిన బోలా శంకర్ సినిమాలో కూడా చిరంజీవికి చెల్లెలి పాత్రలో మహానటి కీర్తి సురేష్ నటించిన సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమాలో చిరంజీవికి చెల్లెలు పాత్రలో ఈమె అత్యద్భుతంగా నటించిన ఈ సినిమా మాత్రం పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. ఇలా ఈ హీరోయిన్స్ నలుగురు చిరంజీవికి సోదరి పాత్ర నటించి ప్రేక్షకులను మెప్పించారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.